కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ ప్రశస్తమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు మీరు, జాలిగల దేవుడు. తండ్రి, మీ దయా దాక్షిణ్యములు ఎంతో గొప్పవి స్వామి. నాయన, ఈ భూమి మీద నిన్ను నమ్ముకున్నటువంటి బిడ్డలు బ్రతుకుట ఎంతో కష్టము స్వామి. భయంకరమైనటువంటి పాపపు ఆలోచనలు, పాపపు కార్యాలు కలిగిన ప్రజలు భూమి మీద ఉన్నారు స్వామి. ముఖ్యముగా మతాన్ని అడ్డుపెట్టుకొని క్రైస్తవులను చంపుతున్న జనం కూడా ఒకరున్నారు. మనిషిని మనిషిగా గుర్తెరగకుండా భయంకరమైన హింసను చేస్తూ ఉన్నారు తండ్రి. దయచేసి కనికరించండి అయ్యా. ఇలాంటి ప్రజల మనస్సును మీరు మార్చండి తండ్రి. తండ్రి, వారు మార్పు చెంది వారి జీవితంలో నిజమైన దేవుడు మీరే అని ఎరుగుటకు కృప చూపెట్టండి. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు స్వామి, నమ్మదగిన దేవుడు. మీ కృప నా తండ్రి ఈ భూమి మీద సమృద్ధిగా కుమ్మరించి ప్రతి వారిలోనూ మీరు కార్యము జరిగించుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. సెప్టెంబర్ మాసం 23వ తారీఖు 2024 సోమవారం. రెండవ రాజుల గ్రంథము 23వ అధ్యాయం. మందిరము లోపల అనేటటువంటి మాట గురించి చాలా రోజుల నుండి మాట్లాడుతూ ఉన్నాను. ఈ రోజును కూడా మందిరము లోపల అంటే మందిరము లోపల దొరికిన గ్రంథాన్ని హిల్కియా యోషియా రాజుగారి దగ్గర చదివినప్పుడు ఆయన బట్టలు చింపుకొని దుఃఖపడి పశ్చాత్తాపపడ్డాడు. యెహోవా మందిరములో దొరికిన గ్రంథములోని మాటలు కాబట్టి యోషియా రాజు కూడా తన దేశంలో ఉన్నటువంటి అనేక మందిని ఆయన నిలిచి యెహోవా మార్గమందు నడిచి ఆయన ఆజ్ఞల్ని, కట్టడలను, శాసనములను హృదయపూర్వకంగాను పరిశుద్ధాత్మతోనూ గైకొని, పూర్ణ ఆత్మతోనూ గైకొని ఈ గ్రంథమందు రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నీ స్థిరపరచుదువని యెహోవా సన్నిధిని నిబంధన చేయగా జనులందరూ ఆ నిబంధనకు సమ్మతించిరని వాక్యం సెలవిస్తుంది.
దేవుని మందిరంలో దొరికిన గ్రంథాన్ని అనేకులకి, తన దేశంలో ఉన్నటువంటి అనేకులకి ఆయన వినిపించాడు. యూదా పెద్దలందరినీ పిలిపించాడు, యెరూషలేము పెద్దల్ని పిలిపించాడు. తన యొద్దకు వారిని పిలిపించి యూదా వారినందరినీ, యెరూషలేము కాపురస్తులనందరినీ, యాజకులను, ప్రవక్తలను, అల్పులనేమి ఘనులేమి జనులందరినీ పిలిపించుకొని యెహోవా మందిరమునకు వచ్చి వారు వినుచుండగా యెహోవా మందిరంలో దొరికిన గ్రంథపులోటి మాటలు వారికి వినిపిస్తూ వచ్చాడు. ప్రియులారా, గమనించాలి, మనము ప్రతిరోజు ఆ పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణ చేత రాయబడిన ఓ చక్కటి గ్రంథం ఉంది. ఆ గ్రంథాన్ని ప్రతిరోజు కూడా మనము చదువుతూ ఉన్నాం. ఆ వాక్యాన్ని చదివినప్పుడు మన జీవితంలో కలిగేటటువంటి మార్పు ఏమిటి అనేది మనము ఆలోచించాలి. ఈ రోజున ప్రత్యేకంగా మొదటి రాజుల గ్రంథము 6వ అధ్యాయము 19వ వచనంలో చెప్పబడినటువంటి మాట బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. చూడండి, యెహోవా నిబంధన మందసమునుంచుటకై మందిరము లోపల గర్భాలయమును సిద్ధపరిచెను అని ఉంది. మందిరము లోపల గర్భాలయమును సిద్ధపరిచెను. దేనిని ఉంచుటకు అని అడిగితే యెహోవా నిబంధన మందసాన్ని. ప్రియులారా, యెహోవా నిబంధన మందసాన్ని ఉంచటానికి మందిరం లోపల ఉన్న గర్భాలయాన్ని సిద్ధపరిచాడు అనే మాట మనము గమనించాలి. మన పూర్వీకుల దినములలో మందసమును ఉంచటానికి ఆ మందిరము లోపల గర్భాలయమును ఉంచారు. అది మొదట ప్రాకారమని, రెండవ భాగము పరిశుద్ధ స్థలమని, మూడవ భాగము అతి పరిశుద్ధ స్థలమని చెప్తూ వచ్చారు. అతి పరిశుద్ధ స్థలములోనే మందసమును పెట్టారు. మందసము తుమ్మకర్రతో చేయబడి బంగారు రేకుతో అమర్చబడి ఉంటుంది. ఆ మందసపు పెట్టె పై భాగాన కరుణాపీఠం ఉంటుంది. కరుణాపీఠమునకు ఏకాండమై రెండు కెరూబులు ఒక్కదానికి ఒకటి ఎదురుగా రెక్కలు చాపి అమర్చి ఉంటారు.
ఆ మందస్సపు పెట్టె లోపల నిబంధనల పలక, బంగారు మన్నా పాత్ర, చిగురించు అహరోను కర్ర ఉంటుంది. ఈ మూడు పదార్థములు లేక ఈ మూడు ఉపకరణాలు తండ్రి అయిన దేవునికి, కుమారుడైన క్రీస్తు ప్రభుల వారికి, పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యమై ఉన్నది. ప్రియులారా, గమనించాలి. ఈ మందసపు పెట్టెను గర్భాలయము లోపల ఉంచారు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ఆలోచించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. బైబిల్లో చెప్పబడిన మాట, నేను హృదయమనే తలుపునొద్ద నిలుచుండి తడుతున్నాను. ఎవరైనా నా స్వరం విని తలుపు తీస్తే అతనితో నేను, నాతో అతడు కలిసి భుజిస్తాము అని ప్రభు చెప్పాడు. ప్రకటన 2వ అధ్యాయములో ఈ మాట రాయబడి ఉంది. అపోస్తుడైన పౌలు గారు, మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు. మీ దేహము దేవుని ఆత్మకు ఆలయమని మీరెరుగరా అని చెప్పాడు. మన దేహాన్ని దేవుని ఆలయమని పోల్చాడు. మన హృదయంలో దేవుడు కలిసి భుజిస్తాను అని చెప్పాడు. దావీదు భక్తుడంటాడు, ఆయన చెప్పిన మాట, దేవుని ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యముంచుకున్నాను అని చెప్పాడు. 119వ కీర్తన 11వ వచనంలో మాట రాయబడి ఉంది. హృదయంలో దేవుని వాక్యం హృదయంలో మనము తెరిస్తే ప్రభు మనతో కలిసి భుజిస్తాడు. ఈ దేహమే దేవుని ఆలయం. ఈ దేవాలయంలో, ఈ దేహంలో దేవునికి ఆలయమని చెప్పబడిన ఈ దేహంలో గర్భాలయములో దేవుని మందసమును ఉంచాలి. గర్భాలయము అంటే దాని అర్థం నన్ను గమనించాలి. ఈ శరీరము కూడా మూడు భాగాలు. ప్రత్యక్షపు గుడారములో ప్రాకారము, తర్వాత పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం ఉన్నట్టుగా ఈ శరీరము కూడా శరీరము, ప్రాణము, ఆత్మ ఈ మూడు కూడా ఈ రీతిగా పోల్చబడి ఉన్నాయి. గర్భాలయం అంటే ప్రియులారా, మన ఆత్మలో దేవుని నివాసం ఉండాలి.
దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా గర్భాలయంలో మందస్సుపు పెట్టె, అందులో నిబంధనల పలక, బంగారు మన్నా పాత్ర, చిగురించు అహరోను కర్ర ఉన్నట్టుగా నీ దేహంలో ఆత్మలో ఈ ముగ్గురూ ఉండాలి. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు ఉండాలి. ఆ రీతిగా ఉన్నారా లేదా మనము ప్రశ్న వేసుకోవాలి. నేను కూడా ప్రశ్న వేసుకోవాలి. నేను మీకు చెప్పి నా జీవితంలో అది లేకపోతే నేను గుడ్డివాడు, నా బోధ గుడ్డిది, నన్ను అనుసరించేవారు కూడా గుడ్డివారు. దేవుని అద్భుతమైన కనికరమును బట్టి నాలో దేవుడు ఆ గుడ్డితనాన్ని తొలగించాడు. ఇప్పుడు నా ఆత్మలో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు గర్భాలయములో ఉంటున్నారు. అంటే ప్రాకారంలో ప్రియులార, శరీరము మనం మరణించిన తరువాత ఇది మట్టి మట్టిగా మారిపోతుంది. ప్రాణము మరణించిన తరువాత ప్రాణానికి నిర్వచనం రక్తము గనుక అది ఆరిపోతుంది. జీవించేది ఆత్మ ఒక్కడే. ఆత్మ తాను దయచేసిన దేవుని వద్దకు వెళుతుందని ప్రసంగి 12:7 చెప్పాడు. కాబట్టి మన ఆత్మలో ఈ మందసుపు పెట్టె ఉండాలి. మన ఆత్మ ఈ శరీరంలో గర్భాలయమై ఉంది. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలు మీరు ఈ రీతిగా మీ ఆత్మలో, ఆత్మాను గర్భాలయములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుళ్ళు ఉన్నారా ఆలోచన చేయండి. అది లేకపోతే ఈరోజైనా కనీసం ప్రభువా నా జీవితాన్ని మార్చుకుంటాను, మట్టిగా మారిపోయే ఈ శరీరం కొరకు కాదు, ఆరిపోయేటటువంటి ప్రాణం కొరకు కాదు, తండ్రి జీవించేటటువంటి ఆత్మ కొరకు నేను ప్రయాసపడాలి. ఆ ఆత్మలో మందసొప్పు పెట్టే ఉండాలి. ఆ ఆత్మ గర్భాలయమై ఉంది ప్రభువా. దయచేసి తండ్రి, ఈ రోజున నేను విన్న ఈ సత్య ప్రకారముగా నా ఆత్మలో మీరుండాలి. మీరు లేకపోతే నా జీవితం వ్యర్థమని ప్రభువు పాదాల చెంత కన్నీరు కార్చే బిడ్డలుగా మీరుందురుగాక. ఆ రీతిగా మార్పు చెందుదురుగాక. దేవుడు మిమ్ములను మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమెన్. ఆమెన్.